జై శ్రీమన్నారాయణ. Divyajyothi astrologers YouTube ఛానల్కి స్వాగతం. జై శ్రీమన్నారాయణ. అక్టోబర్ నెల వృషభ రాశి వారి జాతక ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనే దాని గురించి ఇప్పుడు మీకు నేను తెలియజేయబోతున్నాను. మీరందరూ కూడా ఈ యొక్క జాతక ఫలితాలు విన్న తర్వాత మీకు ఇంకా ఎలాంటి అనుమానాలు, అపోహలు ఉన్నప్పటికీ ఈ కింద స్క్రోల్ అయ్యే నా నెంబర్కి ఫోన్ చేసి మీ పూర్తి జాతక వివరాలతో పాటు అలాగే మీకుండేటువంటి ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలనే దాని గురించి నన్ను సంప్రదిస్తే మీకు అన్ని రకాల వివరాలు చెప్తాను. వృషభ రాశి వారు కృత్తికా, రోహిణి, మృగశిర నక్షత్రాల వాళ్ళు ఈ వృషభ రాశిలో ఉంటారు కాబట్టి మీరందరూ ఈ అక్టోబర్ నెలలో ఎలా ఉండాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే దాని గురించి ఇప్పుడు మీకు నేను వివరంగా చెప్తాను. మీకు ప్రస్తుతానికి మీ వృషభ రాశి నుంచి షష్టమ స్థానంలో కుజుడున్నాడు. కుజుడితో పాటు బుధుడున్నాడు. అందువల్ల గోచారంలో షష్టమంలో కుజుడున్నాడు కాబట్టి మీరు ఆరోగ్యరీత్యా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏది ఏమైనా మీరు అనుకున్న పనులు చాలా చక్కగా నెరవేరుతాయి. ఈ నెలంతా కూడాను చాలా బాగుంటుంది. అలాగే ఈ వృషభ రాశి వారు చాలా పట్టుదలతో చేసేటువంటి కొన్ని పనులలో ఒడిదుడుకులు వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి కాబట్టి అవి ఆ ఒడిదుడుకులు రాకుండా ఉండడానికి వేసేటువంటి ప్రతి అడుగు కూడా ఆచితూచి మీరు వెయ్యాలి. అలాగే మీకు ఇచ్చేటువంటి మీ పక్క నుండి మీకు ఇచ్చేటువంటి సలహాలు ఇచ్చేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ సలహాల్ని గుడ్డిగా మాత్రం నమ్మవద్దు. చాలా జాగ్రత్తగా మీరు ఆలోచించి స్టెప్ వేయాలి. వృషభ రాశి వారికి ద్వితీయంలో గురుడు ఉండడం వలన వారికి చాలా బాగుంటుంది. ఇప్పుడు ప్రస్తుతానికి ఈ గురుడు గోచారంలో అతిచారానికి ముందుకి ఈ అక్టోబర్ 19 నుంచి మిథునం నుంచి కర్కాటకంలోకి వెళ్ళి మళ్ళీ డిసెంబర్ 5వ తారీఖుకి వెనక్కి వస్తారు ఈ బృహస్పతి గ్రహం. అందువల్ల తృతీయంలోకి వెళ్తాడు కాబట్టి ద్వితీయ గురుడు తృతీయం అవుతాడు కాబట్టి ఆ తృతీయమైనటువంటి సందర్భంలో గురువు యొక్క లాభాలు ఎక్కువగా వృషభ రాశి మీద ఉండవు కాబట్టి మీరు ఆ సమయం అంతా కూడా చాలా జాగ్రత్తగా ప్రవర్తించుకోవాల్సి వస్తుంది. ప్రధానంగా మీకు ఆరోగ్యరీత్యా మీరు శ్వాసకోశ వ్యాధులకి సంబంధించి ఎలాంటి ఇబ్బందులు ఎదురైనా వెంటనే తగిన వైద్యం తీసుకొని మీరు మందులు వాడడం చాలా మంచిది. అలాగే వ్యాపారంలో బాగుంటుంది. ఉద్యోగం, వ్యవసాయాల్లో ఈ వృషభ రాశి వారికి అనుకూలంగా ఉంది. చదువుకునేటువంటి విద్యార్థులు ఈ సంవత్సరం అన్ని కూడా ఫస్ట్ క్లాసుల్లో పాస్ అవుతారు. గోచార ప్రకారంగా కూడా వృషభ రాశికి పెద్ద ఇబ్బందిగా ఏమీ లేదు కాబట్టి ప్రధానంగా వృషభ రాశి వారు గోసేవ చేసుకోవడం చాలా మంచిది. అందువల్ల మీరందరూ కూడా ఈ అక్టోబర్ నెలలో వచ్చేటువంటి శుక్రవారాలు ఏవైతే ఉంటాయో ఆ శుక్రవారాల రోజు గోవు దగ్గరికి వెళ్ళి గోవుకి ఏదైనా బొబ్బర్లు లేదంటే అరటిపళ్ళు మీ ఆవుకి నచ్చేటువంటి ఏముంటాయో అవి తినిపించి దానికి తగ్గట్టుగా ఆవుకి 3 సార్లు ప్రదక్షిణ చేస్తే, గోవుకి ఒక్కసారి ప్రదక్షిణ చేస్తే భూప్రదక్షిణ చేసినటువంటి ఫలితం వస్తుంది. కాబట్టి గోవుకి చక్కగా ముక్కోటి దేవతలు ఉంటారు గోవులో. అందువల్ల ప్రదక్షిణ చేసి మీకుండేటువంటి చిన్న చిన్న ఇబ్బందులు పోగొట్టుకోండి. అలాగే వృషభ రాశి వారు తప్పనిసరిగా ఈ మాసమంతా కూడా ఈశ్వర దర్శనం చేసుకోవడం చాలా విశేషం. ఈశ్వర దర్శనం చేసుకున్నప్పుడు బిల్వదళాలు తప్పకుండా, అంటే మారేడు పత్రి తప్పకుండా తీసుకెళ్ళి శివుడికి సమర్పణ చేస్తే ఆయన యొక్క అనుగ్రహం మీకు పరిపూర్ణంగా ఉంటుంది. అంటే మేము చెప్పేటువంటివి కామన్గా అందరికీ కలిపి చెప్తూ ఉంటాము మేషరాశి అన్నప్పుడు, కానీ అందరికీ ఇవి వర్తించవు. మీ గోచారంలో గ్రహచారంలో అనేక మార్పులు ఉంటాయి కాబట్టి వాటికి తగ్గట్టుగా మీరు మీ యొక్క మార్పులు మీకు ప్రతికూలంగా వస్తూ ఉంటే దానికి తగ్గట్టుగా మీరు ఎక్కువగా దైవారాధన, గోసేవ చేసుకోవాలని చెప్పి దాని అర్థం. అలాగే మీకు మంచిగా అంటే పాజిటివ్గా మీ యొక్క ఫలితాలు ఉంటూ ఉంటే దానికి తగ్గట్టుగా దానాలు ధర్మాలు ఎక్కువగా చేసుకోవాలని దాని అర్థం. అందువల్ల దానికి తగ్గట్టుగా మీరు ప్రవర్తించుకొని మీకు మీ రాశికి మీ జాతకానికి సంబంధించి ఇంకే అనుమానం ఉన్నా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఫోన్ చేయండి. జై శ్రీమన్నారాయణ.